హలో అండి, ఈ సమ్మర్లో మనం కూరలు కానీ వేపుళ్ళు కానీ అస్సలు దిగదనమాట. ఎప్పుడు కూడా వాటర్ తాగాలనిపిస్తుంది, ఏదైనా రసంతో తినాలనిపిస్తుంది, లేదంటే మజ్జిగతోనో పెరుగన్నంతోనో సరిపెట్టేసుకుందాం అనిపిస్తుంది. మీకు ఈ సమ్మర్లో స్పెషల్ rasam అండి, చాలా టేస్టీగా ఉంటుంది, చేద్దాం రండి. అలాగే పిల్లలైతే ఇష్టంగా తింటారండి. దీనికోసం అయితే ముందుగా మనం టమాటాలను అయితే కుక్కర్లో పెట్టుకుందామండి. కుక్కర్లో అవసరం లేకుండా మంచి టమాటాలు అయితే చేత్తో అయితే స్మాష్ చేసేసుకోవచ్చు. లేదు అంటే కనుక కుక్కర్లో పెట్టేసాను, 2 విజిల్స్ వచ్చేస్తే సరిపోతుంది అనమాట. మెత్తగా ఉడికిపోతే సరిపోతుంది. అలాగే పక్కనైతే చింతపండు రసాన్ని అయితే తీసి పెట్టుకున్నానండి నేను. అలాగే దీనికోసం స్పెషల్ ఇంగ్రీడియంట్స్ అండి. ఈ రసంకి స్పెషల్ ఏంటంటే ముందుగా అయితే మనం ఒక స్పూన్ ఏమో జీలకర్ర, అలాగే మనం ఎంతైతే rasam చేసుకుంటాం మన స్పైస్కి తగ్గట్టు ఏంటంటే మిరియాలు అనేది, నల్ల మిరియాలు అనేది వేసుకుందామండి. అలాగే కొద్దిగా ఒక స్పూన్ వచ్చేసి 1.5 టేబుల్ స్పూన్ మనకి ధనియాలండి. ధనియాలు అయితే పేరైతే గుర్తు రాలేదు నాకు ఫస్ట్ అయితే. ఆ తర్వాత దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ అండి మనకి కొత్తిమీర, చాలా టేస్ట్ ఇస్తుంది మనకి రసానికి. కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర తీసాను కదా అని ట్యాగ్ చూసారు, ట్యాగ్ మీద కాన్సన్ట్రేషన్ పెడతారేమో మీరు, దీని మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి. దీన్ని అయితే మిక్సీలో బ్లెండ్ చేసేసుకోండి. అలాగే స్టవ్ మీద అయితే ఒక బాండి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, అలాగే కొంచెము ఆవాలు, అలాగే మీరు ఇంగువ వేసి ఫ్రై చేయండి. ఆ తర్వాత మనం ఏదైతే పేస్ట్ చేసుకున్నామో ఆ పేస్ట్ని అయితే దీనిలో వేసేయండి. ఆయిల్లో వేసేసి చక్కగా వేయించండి. మనం అన్నీ కూడా వేయించకుండా పచ్చి వేసుకున్నాం కదండి, ధనియాలు కానీ జీరా కానీ కొత్తిమీర కానీ ఇవన్నీ వేయించలేదు కదండి. అందుకనే నూనెలో చక్కగా వేయించండి. ఈ rasam అయితే మీరు ఇట్టే తాగాలనిపిస్తుంది, గ్లాస్లో పోసుకొని మనం పానకం తాగినట్టు తాగేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే చక్కగా తింటారండి అన్నం అయితే. మంచిది కూడా, హెల్త్కి కూడా చాలా మంచిది. మనం కొత్తిమీర వేస్తున్నాము, మిరియాలు వేస్తున్నాము, జీరా వేస్తున్నాం కదండి. ఈ కొత్తిమీర ఈ పేస్ట్ అనేది అయితే అసలు ఎన్హాన్స్ అవుతుందన్నమాట, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. అలాగే చింతపండు rasam అనేది వేసుకుంటున్నానండి నేను. చింతపండు గుజ్జు అనేది నేను rasam తీసి పెట్టుకున్నాను కదండి, అది వేసేసుకున్నాను. చక్కగా మరగనివ్వండి. మీకు సరిపడా ఇంకా వాటర్ కన్సిస్టెన్సీని బట్టి మీరు వాటర్ ఇంకా యాడ్ చేసుకోండి. వాటర్ అయితే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు అండి. థిక్గా ఉంది కదా, మీకు కనిపిస్తుంది కదా, చక్కగా ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా మరగనివ్వండి. అలాగే మనం దీనిలో స్పైసెస్ యాడ్ చేసుకోవాలి కదండి. కొంచెం చిటికెడు పసుపు, అలాగే కారం కూడా అండి 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం మిరియాలు వేసాం కాబట్టి. అలాగే సరిపడినంత కళ్ళుప్పు వేసుకుందామండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చక్కగా మరగనివ్వండి. అలాగే తాలింపులో మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి, నేనైతే వేయలేదు, సమయానికి నా దగ్గర లేదనమాట. మీరు కరివేపాకు యాడ్ చేసినా ఇలా మరుగుతున్నప్పుడు వేసినా మంచి ఫ్లేవర్ వస్తుందండి, చక్కగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మా పిల్లలైతే అస్సలు అసలు ఏదైనా సరే కర్రీ పెడితే తినరు. అలాంటిది ఈ సమ్మర్లో ఈ rasam చేసి పెడితే చక్కగా తిన్నారండి హ్యాపీగా. పిల్లలైతే ఇష్టంగా తింటారు, వద్దనకుండా వాళ్ళు తింటే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి. చాలా హెల్దీ ఈ rasam, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా వదలకుండా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. చివరిలో మరిగిన తర్వాత మీరు కొత్తిమీర అనేది యాడ్ చేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది, బాగుంటుంది. అలాగే తాలింపులో నేను మిరపకాయ వేయలేదు, నేను కాల్చిన మిరపకాయ వేసాను. ఆ టేస్ట్ బాగుంటుందని మీరు కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.